పేదవారి కడుపు నింపే Karuna Kitchen. ఒక్క ఆశ, ఒక్క రూపాయి, అదే Karuna Kitchen మాట. పేరులో ఉన్నట్లే పేదవారికి కరుణతో, అలాగే అవతలి వాళ్ల గౌరవం ఏమాత్రం తగ్గకుండా ఒక్క రూపాయికే భోజనం లభిస్తుందక్కడ. అదేంటి ఈ రోజుల్లో రూపాయికేం వస్తుంది అనే కదా మీ డౌట్? అవును, మార్కెట్లోకి వెళితే ఏమీ రాకపోవచ్చు. కానీ ఈ Karuna Kitchen దగ్గర మాత్రం ఆరోగ్యకరమైన రుచికరమైన భోజనం లభిస్తుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు ఇక్కడ ఎవరైనా హాయిగా తినొచ్చు. ఇంతకీ ఈ కరుణ కిచెన్ని ఎక్కడ ఎవరు నడిపిస్తున్నారో తెలుసుకుందాం. మంచి మనసుతో ఏ ఒక్కరూ ఆకలితో ఉండకూడదని నమ్మే జార్జ్ రాకేశ్ బాబు కొన్నేళ్ల క్రితం ఈ మంచి కార్యక్రమానికి పునాది వేశారు. సికింద్రాబాద్లోని ఈ కరుణ కిచెన్లో రోజూ కనీసం 250 మందైనా కడుపు నిండా భోజనం చేస్తారు. ఆటో డ్రైవర్ల నుంచి వలస కూలీల వరకు అందరూ ఇక్కడికి వచ్చి తాము సంపాదించిన రూపాయితో గౌరవంగా భోజనం చేస్తారు. అలా ప్రతి ఒక్కరూ గౌరవంగా జీవించాలని, ఎవరూ ఆకలితో బాధపడకూడదన్నదే రాకేశ్ బాబు ఆలోచన. ఆ ఆశయంతోనే తాను ఈ Karuna Kitchen ప్రారంభించినట్లు చెబుతున్నారు. అలాగే దాతలెవరైనా సాయం చేయాలనుకుంటే ఒక్క ప్లేట్ భోజనానికి కేవలం 10 రూపాయలు అందించినా చాలంటున్నారు. అంతేకాదు, ఎవరైనా అక్కడకు వచ్చి వాలంటరీగా వడ్డించొచ్చని కూడా చెబుతున్నారు. ఇలాగే మంచి మనుషుల సాయం, తోడ్పాటు అందితే త్వరలో సిటీలో మరికొన్ని చోట్ల ఇలాంటి కిచెన్స్ పెట్టాలనుకుంటున్నారట రాకేశ్ బాబు. ఈ Karuna Kitchen గురించి పూర్తిగా రాకేష్ బాబుతో పాటు ఆయన టీం మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
సో నేను ఈవెంట్ మేనేజర్ గా మార్కెటింగ్ చేసేది ఇంతకుముందు. నా ఉద్యోగం మార్కెటింగ్ చేసే ఉద్యోగం అనమాట. నేను బాంబేలో మార్కెటింగ్ చేస్తాను. ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ మార్కెటింగ్ చేస్తాను. తర్వాత ఉద్యోగం మానేసి ఈ సంస్థ స్టార్ట్ చేసి సంస్థ. ఆకలి ఎందుకుంది, ఎందుకు ఇంకా మన దగ్గర ఆకలి కలిగి ఉంటున్నారు, రోడ్ల మీద ఎందుకు ఉంటున్నారు మనుషులు, ఏ టైం పాస్ ఉంటున్నారా, దొంగతనం చేయనీకుంటున్నారా తెలియదు కదా సార్. సో అది చూసిన తర్వాత నేను అన్నదానం చేయడం స్టార్ట్ చేస్తాను. చాలా మంది ఇక్కడికి వస్తారు, పని చేసుకోవడానికి వస్తారు. అట్లాంటి వానికి కూలికి అన్నానికి సరిపోదు. 4 రోజులు కూలి దొరుకుతుంది, 500-500 దొరికినా 4 రోజులు పని దొరకకుంటే ఎక్కడ ఉండాలి సార్ ఆయన. సో అట్లాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనుకొని అన్నదానం చేసిన. ప్రతి అన్నదానంకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటది. కచరా పడేస్తారు అంటారు, ప్లాస్టిక్ అంటారు, పరిసరాలు అంటారు. మనం అన్ని చూసుకోవాలి కదా, అన్ని చూసుకొని చేయాలి. సో ఈ ఆప్షన్ మంచిగా ఉన్నదని హైదరాబాద్ లో ఫస్ట్ సార్ ఇది, ఎవరు చేయలేదు. 250 మెంబర్స్ అయితే మినిమం వస్తారు సార్. మనకి ఏముంది సార్, 10 రూపీస్ ఒక ప్లేట్ డొనేషన్ అడుగుతుంది. మా దగ్గర పాత డోనర్స్ ఉన్న వాళ్ళందరూ డొనేషన్ ఇస్తారు. సో వాళ్ళు ఇస్తున్న దాంట్లో ఎన్ని ప్లేట్స్ అయితే అన్ని ప్లేట్స్.
అట్లా ఏ మంచి పని చేసేటప్పుడు అన్న డిస్కరేజ్ అంటే వస్తుంది సార్. ఏ పనికైనా హార్డెస్ట్ ప్లేస్ పని లేదు. చాలా మంది వచ్చి క్యాల్కులేషన్ చేస్తారు, క్యాల్కులేటర్ పట్టుకొని రూపాయికి వీడు ఎట్లా పెడుతుండు, ఏ బియ్యం పెడుతుండు, వీడు దొడ్డు బియ్యం పెడుతున్నా సన్న బియ్యం పెడుతున్నా అని చూసిర్రు. సార్ నాకు ఎవరో డొనేషన్ ఇస్తున్నారు మంచోళ్ళు, వాళ్ళ పేరు మీద అన్నం పెడతారు. ఇగో అన్నం దానం చేయాలంటే దొడ్డు బియ్యము, సన్న బియ్యము, పనికిరాని కూరగాయలు అట్లా కాదు సార్. మీరు చూడండి, మంచి కూరగాయలు తెచ్చినా మంచిగా శ్రేష్టంగా పెడుతున్నా. ఎవరైనా తిన్నాక మాత్రం తిట్టుకోకుండా పోతలే, బస్ చాలు సార్ కడుపు నిండింది అంటారు సార్. ఫస్ట్ డే రాత్రి బోర్డు పెడుతున్నాం ఈడ. ఆ బోర్డు పెడుతుంటేనే ఒక వ్యక్తి చూసి బోర్డు పెట్టాడు రా ఇట్లా అని చెప్పి స్టార్ట్ చేసిండు. ఫేస్బుక్ లో పోస్ట్ చేస్తాం. ఆ ఒక వారం రోజులకే మీడియా వాళ్ళు రావడం స్టార్ట్ చేశారు. ఇట్లా పెడుతున్నాం వాళ్ళు వచ్చి. మా ఆర్గనైజేషన్ లో ఈ కాన్సెప్ట్ ఫిక్స్ అయింది, నలుగురు మంచిగా తింటున్నారు చాలా. అంతే. వాలంటీర్స్ మేము అడుగుతాం సార్, ఎవరైనా వచ్చి వాలంటీర్ చేయొచ్చు. ఈసారి రోజు వాలంటీర్ చేస్తాడు పాపం, రోజు ఎంత కష్టపడి వచ్చి లైన్ లో నిలబడే వాళ్ళకి టోకెన్ తీసుకొని అన్నం ఇస్తాడు. ఆయన ఈ వయసులో ఎందుకు చేస్తారు సార్? యంగ్ పిల్లలు కూడా కొంతమంది వస్తారు, కొంత ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చూడండి, ఈయన కూడా వస్తుంటాడు వాలంటీర్ గా. ఆ అమ్మాయి టోకెన్ ఇస్తున్న అమ్మాయి వాలంటీర్ గా వస్తుంది, ఆమె చదువుకుంటుంది కానీ వాలంటీర్ వస్తుంది సార్. వాలంటీర్లు అందరూ ఫేమస్ అయ్యే వాలంటీర్షిప్ చేస్తారు సార్. టీ షర్ట్ మీద పేర్లు ఉండాలా, రోడ్ మీద పోతుంటే హీరో అనుకోవాలి, అట్లాంటి వాలంటీర్స్ లేరు మా దగ్గర. కానీ ఏం లేదు, మీరు వచ్చి మాట్లాడితే మీ పేరు రాసుకుంటా, ఏ పని చేస్తారో చెప్తా, ఆ టైంకి వచ్చి మీరు ఆ పని చేసిపోతారు సార్. Thank you. మీరు ఒక్క ప్లేట్ 10 రూపాయలు అండి డొనేషన్ నేను అడిగేది. ఎవరన్నా మా దగ్గర అన్నదానం చేయాలనుకుంటే ఒక ప్లేట్ కేవలం 10 రూపాయలే అడుగుతున్నా. 50 రూపాయలు, 60 రూపాయలు, అందులో ఇది పెడతా అది పెడతా అని ఏమనట్లేదు. సింపుల్ సాంబార్ అన్న డైలీ 2500 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఒక మనిషి చేస్తాడు, ఒక్కోసారి 1000 రూపాయలే చేస్తాడు, మిగతా మేము అడ్జస్ట్ చేస్తాం. అంటే ఎవరంటే బియ్యం ఇస్తారు, వాళ్ళ పేరు వీళ్ళ పేరు కలిసి చేస్తాం. ఫ్యూచర్ ప్లాన్స్ ఇంకా 2 చోట్ల కిచెన్ ఓపెన్ చేయాలని ఉంది, కొంచెం మోడర్న్ గా ఓపెన్ చేయాలని ఉంది, కొంచెం మంచిగా ఓపెన్ చేయాలని ఉంది. ఇదంతా home made food, cloud kitchen లో ఇచ్చే ఫుడ్ మా ఫుడ్ సేమ్. మీరు వచ్చి టేస్ట్ చేసుకొని చూడండి ఒకసారి తినేసి. ఏం మాత్రం కూడా మేము స్పెషల్ గా కనబడాలా వాసన రావాలని ఏం చేస్తలేం సార్. ఇంట్లో వండినట్టే వండుతున్నాం, తీసుకొస్తున్నాం. ఇంకోటి ఏం లేదు సార్, రెక్కీ చేస్తాము, ఏ ఏరియాలో మంచిగా ఉంటుందండి. రెక్కీ చేస్తే మాకు ఈ ఏరియా దొరికింది. మీరు ఈ ఏరియాలో చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా ఏ హోటల్ లేదు. మేము ఎవరితో కాంపిటీషన్ చేస్తలేము, ఎవరు బిజినెస్ ఖరాబ్ కావాలని చేస్తలేము. మేము అన్నదానం చేయాలా, వచ్చిన వాళ్ళు రూపాయికి తినాలా, చల్లగా ఉండాలా అంతే. బర్త్డే చేయడం కంటే ఇట్లా అన్నదానం చేయడం బెస్ట్. సో బెటర్ మనం ఇక్కడ పోయి చేసామని వాళ్ళ ఫాదర్ ఎంకరేజ్ చేసిండు. ఈ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి చేతుల మీద ఒక 100 మందికి అన్నం పెడుతుందంటే ఆమె కూడా తృప్తిగా ఉంటుంది.
ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే మా ద్వారా కూడా చేయండి, మాకు కూడా ఆపర్చునిటీ ఇవ్వండి. ఏదో ఇలాంటి వాళ్ళు వస్తున్నారు. సో వీళ్ళు ఎవరు వేస్ట్ చేయరు, సంచిలో పెట్టుకొని పోరు, అప్పటిదప్పుడే తినేస్తారు ఆకలేస్తే. చాలా మంది ర్యాపిడో వాళ్ళు, ఆటో వాళ్ళు దూరం నుంచి వస్తారు. చాలా చోట్ల అన్నదానంలో ఇబ్బంది పడతారండి, నించోవాలంటే ఇబ్బంది పడతారు, అడగాలంటే ఇబ్బంది పడతారు. అమ్మ ఆయన పప్పు అంటారు. సో హోప్ఫుల్లీ మేము ఎవరికి కాంపిటీషన్ లేదు. గవర్నమెంట్ 5 రూపీస్ తోటి ఇస్తుంది, మేము 1 రూపీ తోటి ఇస్తున్నాం. ఎటు తిరిగి సొసైటీకి మా ఆర్గనైజేషన్ యూస్ఫుల్ అవుతుందండి, అంతే.
1 రూపీకి ఒకవేళ కడుపు నిండుతుంది. ఫ్రీగా కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే 1 రూపీ అనేది ఎందుకు పెట్టారంటే ఒకళ్ళ ఈగో అనేది హర్ట్ కాదనమాట. 1 రూపీ వాళ్ళు తృప్తిగా తింటారు. నేను 1 రూపీ ఇచ్చి నేను తీసుకుంటున్నా, తింటున్నా అని వాళ్ళకి ఒక తృప్తి ఉంటుంది. 1 రూపీ కూడా ఎంత వాల్యూ వచ్చింది ఈ అన్నం ద్వారా, ఒక్క ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది.
మేము ఇక్కడనే సేవలు ఉంటాం రోజు. కాబట్టి మా ప్లేస్ లో మేము చేసుకోవాలని చెప్పి మా మమ్మీ డాడీ కూడా ఇన్నే చేసినాము. లేదా మా పాప బర్త్డే కూడా ఇన్నే చేస్తున్నాం మేము. కాబట్టి అందరు స్పాన్సర్ చేసుకొని బర్త్డే చేసుకోవాలి. ఇక్కడ మనం సెలబ్రేషన్ చేసుకుని ఇంత మంది తింటారు గరీబోళ్ళు.
నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. కరోనాలో మనం ఎవరికి సాయం చేయలేకపోయాం. కానీ ఈ యొక్క కాన్సెప్ట్ తో కనీసం ఒక 100 మందికి అన్నం పెట్టడానికి ఒక కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి సంతోషంగా ఒక రూపాయికే ఏమి ఇన్కమ్ లేని ప్రజలకి, ఇక్కడ నియర్ బై ఉండే సెక్యూరిటీ గార్డ్స్ కి, లోవర్ ఇన్కమ్ పీపుల్ కి ఇదొక మంచి అవకాశం. కాబట్టి వాళ్ళు వచ్చి సంతోషంగా తినడము, రెస్పెక్ట్ తో ఒక రూపాయి ఇచ్చి తీసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది నాకు.
సార్ వాళ్ళకి అప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ ఉండే, మా నాన్న కూడా చేసాడు. అట్లా సార్ ద్వారా అట్లా.
నేనే కుకింగ్ చేస్తాను కదా, ఇంట్లో నేనైతే వండుతాను కదా. మార్నింగ్ 8 స్టార్ట్, 7:30 వరకు చేసి తీసుకొచ్చి పెడుతాను. ఇక్కడ చేయడం అన్నది చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంతమంది తెస్తున్నారు కాబట్టి.